Good morning to all. ఈరోజు మన తొలి తెలుగు కథానాయకులు మునిపల్లె సుబ్బయ్య గారి గురించి తెలుసుకుందామండి. తొలి తెలుగు సినిమా కథానాయకులు మరియు సుప్రసిద్ధ రంగస్థల నటులు వల్లూరి వెంకట సుబ్బారావు గారు. అసలు పేరు వివి సుబ్బారావు గారు అని కూడా పిలుస్తారు. గుంటూరు జిల్లా మునిపల్లె గ్రామంలో జన్మించడం వల్ల ఆయన మునిపల్లె సుబ్బయ్య, మునిపల్లె వెంకట సుబ్బయ్య అని పేరొందారు. వెంకటగిరి రాజావారిచే నటశేఖర అనే బిరుదు పొందారు. అప్పట్లో సురభి సమాజంలో అత్యధిక పారితోషికం తీసుకున్న నటులు సుబ్బయ్య గారే. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో తండ్రి చనిపోవడంతో సుబ్బయ్య గారి స్వగ్రామమైన మునిపల్లె తిరిగి వచ్చారు. హెచ్ఎం రెడ్డి గారి కోరిక మేరకు భక్త ప్రహ్లాద సినిమాలో ఇంద్రుడి పాత్రధారి అయిన దొరస్వామి నాయుడు మునిపల్లె వెళ్ళి సుబ్బయ్య గారిని బొంబాయికి తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో హెచ్ఎం రెడ్డి గారు దర్శకత్వంలో రూపొందించిన తొలి టాకీ చిత్రం భక్త ప్రహ్లాదలో హిరణ్య హిరణ్యకశిపునిగా నటించిన సుబ్బయ్య గారు సత్ చరిత్ర సృష్టించారు. భక్త ప్రహ్లాదలో సుబ్బయ్య గారి పక్కన లీలావతిగా తొలి తెలుగు కథానాయక సురభి కమలాబాయి గారు, ప్రహ్లాదుడిగా సింధూరి కృష్ణారావు గారు, ఎల్వి ప్రసాద్ గారేమో మొద్దబ్బాయి పాత్ర, దొరస్వామి నాయుడు గారు ఇంద్రుడి పాత్ర చేశారు. హెచ్ఎం రెడ్డి గారి దర్శకత్వంలో వచ్చిందండి ఈ సినిమా. అప్పట్లో అది అంతకుముందు వచ్చిన సినిమాలన్నీ మూకీ సినిమాలు. ఈ సినిమా వచ్చినప్పుడు పెద్దగా సౌండ్ రికార్డింగ్ కానీ పెద్ద కనిపించకపోయినా కానీ జనాలు విరగబడి చూశారంట ఆ సినిమాని అప్పట్లో. అప్పట్లోనే బ్లాక్లో టికెట్స్ కొనుక్కొని మరీ ఈ సినిమాని చూశారంట. అప్పటికే బిగిన్ అయింది బ్లాక్ టికెట్స్లో చూడటం సినిమా. నాలుగు అణాల సినిమాని నాలుగు రూపాయలు పెట్టి కొనేవాళ్ళంట టికెట్స్. ఈయన తొలి సినిమా కథానాయకుడే కాక తొలి తెలుగు సినిమాల్లో తొలిసారి ద్విపాత్రాభినయం చేసిన ఘనత కూడా సాధించారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో రూపొందించిన సతీ సులోచన అనే చిత్రంలో రావణ బ్రహ్మగాను ఇంద్రజిత్తుగాను రెండు పాత్రలు అలరితో అలరించి ఒక కొత్త ప్రక్రియకు నాంది పలికారు. ఆ తర్వాత ద్రౌ ద్రౌపది మాన సంరక్షణ, సతీ సావిత్రి తదితర చిత్రాల్లో నటించారు సుబ్బయ్య గారు. స హెచ్ఎం రెడ్డి గారి దర్శకత్వంలో రూపొందించిన సతీ సావిత్రిలో కూడా సుబ్బయ్య గారు యమధర్మరాజు పాత్రను పోషించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe my channel.